హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని SV Trends నుంచి. అండ్ మన most of peoples and number of members మనల్ని అడిగినటువంటి collection and Ramzan sale and మనకి పార్టీవేర్ ప్లాజోస్, షరారాసు, అలానే లాంగ్ ఫ్రాక్స్, లాంగ్ కుర్తీస్ అడిగారు. అన్నీ కూడా హెవీ జార్జెట్స్ మీద, హెవీ రియాన్ మీద, జర్దోసీ ఫిల్లింగ్స్తో అండ్ మనకి బొటిక్ స్టైల్ డ్రెస్సెస్ అడిగారండి. ఈరోజు వీడియోలో అంటే మనకి most of collection M, L, XL అలా సైజెస్ అనమాట. అయితే మనకు వచ్చేసరికి ఏంటంటే వీడియోలో నేను ఒక ప్రైస్ చెప్తాను. ఆ ప్రైస్ అయితే డిస్ప్లే చేయట్లేదు, కానీ వీడియోలో చెప్పే ప్రైస్ ఎలా ఉంటుందంటే 1100, 1200, 1300, 1400 అలా ఉంటుంది పీస్ని బట్టి అనమాట. అవన్నీ కూడా రిటైల్ ప్రైజెస్. ఇవే కలెక్షన్ మీకు సెట్ వైజ్ తీసుకోవాలన్నా, బల్క్గా కావాలన్నా, షాపుల వాళ్ళకి హోల్సేల్గా కావాలన్నా వేరే ప్రైస్ ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది వీటికన్నా, గమనించండి. And shop number 66 A block.
Hi అండి, అందరికీ నమస్తే. మన షాప్ పేరు వచ్చేసి SV Trends అండి. కిడ్స్ వేర్ హోల్సేల్ షాప్ అన్నమాట. ఇవాళ మన వీడియో వచ్చేసి రిటైల్, హోల్సేల్ రెండు ఉన్నాయండి. మన వీడియోలో చాలా మంది అడుగుతూ ఉన్నారు, most of the members requesting అన్నమాట, రిటైల్ కూడా ఇవ్వండి అని చెప్పేసి. దానికోసం అని చెప్పేసి రిటైల్ ప్రైసెస్ అయితే రివీల్ చేస్తున్నాము. ఎవరికైనా హోల్సేల్ గా బండిల్స్ వైజ్ గా కావాలి అంటే ప్రైసెస్ అనేది వేరియేషన్ కంపల్సరీగా ఉంటుందండి. మనం వచ్చేసి రిటైల్ ప్రైసెస్ రివీల్ చేస్తున్నాను. హోల్సేల్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
Okay.
ఇదంతా కూడా ఇవాళ చూపించేదంతా కూడా నాగ్పూర్ ఐటమ్ అనమాట. 10 ఇయర్స్ బేబీ నుంచి XXL sizes వరకు చూపిస్తున్నాను ఈ వీడియోలో వచ్చేసి. అంటే 32 size నుంచి XXL sizes వరకు ఉంటాయి.
Okay.
మన షాప్ అడ్రస్ వచ్చేసి ఒకసారి వినండి, అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు ఎవరు. SV Trends అండి, shop number 66, Vaishnavi wholesale cloth market అండి, అపోజిట్ బెస్ట్ ప్రైస్, గుంటూరులో ఉంటుంది. మన దగ్గర వచ్చేసి అన్ని కిడ్స్ వేరు, బాయ్స్ వేరు, గర్ల్స్ వేరు, లేడీస్ వేరు, టాప్స్, లెగ్గింగ్స్, జెంట్స్ వేరు, మెన్స్ వేరు, అన్ని జీన్స్ ప్యాంట్ల దగ్గర నుంచి XXL, 3XL, 4XL shirts వరకు అన్ని సైజెస్ హోల్సేల్లో మీకు అందుబాటు ధరల్లో ఉంటాయండి. ఎప్పుడు కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. 0 సైజ్ నుంచి ఆడపిల్లలవి అన్ని XXL sizes వరకు, బిగ్ సైజెస్, షార్వాణీస్ కానీ బాయ్స్ అన్ని మోడల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. మనకి ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ అయితే ఇస్తాము, చూడండి. లాస్ట్ వీడియోస్ అన్ని హోల్సేల్ వీడియోస్ అన్ని ఉంటాయి మీకు కావాలంటే. ఇవాళ వీడియో వచ్చేసి 32 నుంచి 40 సైజు. ఇది ఫస్ట్ ఐటమ్, చాలా బాగుంటుంది.
Okay.
లెహెంగా అన్నమాట, క్రాప్ టాప్ మోడల్, ఇలా సపరేట్ సపరేట్ గా వస్తుంది. అంతా సీక్వెన్స్ వర్క్ అన్నమాట, ప్యూర్ జార్జెట్ వస్తుంది.
Full party wear. హ్మ్.
అంతా కూడా రంజాన్ స్పెషల్ ఐటమ్.
హ్మ్.
ఇదంతా కూడా లేటెస్ట్ కలెక్షన్, రంజాన్ స్పెషల్ item అన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇదంతా పైన కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అంతా సీక్వెన్స్ వర్క్, గోల్డ్ జర్దోజీ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
లోపలంతా కూడా మీకు 4 లైనింగ్స్ ఇచ్చేస్తాడు. Can can net, can can satin అంతా వస్తుంది.
హ్మ్. Can can వస్తుంది. మనకి స్మూత్ లైనింగ్ వస్తుంది.
మీకు వేసుకుంటే బాగా ఓపెన్ అవుతుంది కాబట్టి చాలా బుట్టలాగా వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇదంతా కూడా నాగ్పూర్ ఐటమ్.
మనకి బ్యాక్ సైడ్ కూడా క్రష్ వచ్చింది.
మనం వెనక అంతా కూడా క్రష్ వస్తుంది. ఇప్పుడు క్రష్ అనేది లేటెస్ట్ మోడల్ కదా. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
హ్మ్.
వర్క్ అనేది ఎక్కడ గుచ్చుకోవటం అనేది ఉండదండి. చాలా స్మూత్ ఫినిషింగ్, చాలా బాగుంటుంది. నాగ్పూర్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి దీంట్లో 32 నుంచి 40 సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే. హ్మ్.
32 వచ్చేసి ఈ కలర్ వస్తుందండి, wine colour.
Okay. Wine colour వస్తుంది.
వైన్ కలర్ చాలా బాగుంటుంది. మీకు చున్నీ కూడా ఉంటుంది దీనికి.
నెట్టెడ్ వస్తుంది.
ఇదిగోండి నా నెట్టెడ్ చున్నీ, డబుల్ షేడెడ్ అనమాట. Cream Colour basis wine వస్తుంది.
okay.
దీనికి కూడా 32 అంటే 10 ఇయర్స్ పాపకు సరిపోతుందండి.
అంటే 32 అంటే ఎన్ని ఇయర్స్ పిల్లలకి సరిపోద్ది? 10 ఇయర్స్ పిల్లలకి.
30 దీనికి కూడా చున్నీ వచ్చేస్తుంది. 32 అంటే 10 ఇయర్స్ పాపకు సరిపోతుంది. 32 వచ్చేసి వైన్ కలర్ వస్తుంది మీకు.
ఓకే.
34 వచ్చేసి రామా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇదంతా కూడా లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ అండి, ఎవరు అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఇది రంజాన్ స్పెషల్ ఐటమ్ అనమాట. ఐటమ్ రాగానే అయితే మనమైతే వీడియో అయితే ప్లాన్ చేసాము. ఇది వచ్చేసి peacock blue colour. Peacock blue వచ్చేసి 36 సైజ్ వచ్చేస్తుంది మనకు.
ఓకే.
38 ఏమో ఇది డార్క్ రాణి పింక్ అనమాట, డిస్ప్లేలో ఉంది. మళ్ళీ 40 సైజ్ వచ్చేసి మళ్ళీ వైన్ కలర్ వస్తుంది.
సైజ్‌కొచ్చి ఒక్కొక్క కలర్ అనేది వస్తుంది.
సైజ్కి వచ్చేసి ఒక కలర్ వస్తుంది. 10 ఇయర్స్ పాప నుంచి 40 సైజ్ అంటే ఎల్ సైజ్ అనమాట. 15 ఇయర్స్ పాప వరకు సరిపోతుంది. 32 అంటే 10, 34 అంటే 11, 36 అంటే 12, 13, 14 అలా సైజెస్ వచ్చేస్తాయి మీకు.
హ్మ్. ఇది ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
ఇది ప్రైస్ వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ 1300 అండి.
ఓన్లీ 1300.
ఓన్లీ 1300.
ఇంత హెవీ పార్టీ వేర్ కూడా మనకి 1300 రూపీస్ పడుతుంది.
పార్టీ వేరు స్పెషల్ ఐటమ్. మనము SV trends హోల్సేల్ షాప్ కదండి, అందుకోసం అని చెప్పేసి మనము ఎంతవరకు మార్జిన్ తగ్గించుకోవాల్సిన అంతవరకు మ్యాక్సిమం గా ట్రై చేస్తున్నాము. అందరికీ మన కస్టమర్స్ అందరికీ ఈ ఐటమ్ అనేది మంచిగా స్పెషల్ ఐటమ్ రంజాన్ కి వాళ్ళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మనమైతే ఈ ప్రైస్ ఓన్లీ 1300 రూపీస్ అండి. మీరు గమనించండి, ఈ బ్రాండ్ కానీ ఈ క్వాలిటీ కానీ ఈ ఫినిషింగ్ కానీ అంత షోరూమ్ ఐటమ్. మినిమం గా మీకు షోరూమ్ లో ఇదే ఐటమ్ 2500 నుంచి 3000 దాకా ఉంటుందండి. వర్క్ చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా Classy work.
హ్మ్.
మీకు ఇంకా ఎవరికైనా బండిల్స్ వైజ్ గా సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి, సెట్ వైజ్ గా అంటే ఈ 5 పీసెస్, ఈ 5 కలిపేసి ఒక బండిల్ వచ్చేస్తుంది. ఇలా 5 తీసుకునే వాళ్ళకైతే హోల్సేల్ గా ఎవరికైనా షాప్స్ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, ఇంటి దగ్గర రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇంకా ఎవరికైనా కావాలి అంటే ప్రైస్ అనేది అయితే ఇంకా తగ్గుతుంది.
ఓకే.
మనం ఇది సింగిల్ పీస్ వచ్చేసి 1300 రూపీస్కి ఇస్తున్నాము.
పైనున్న నంబర్‌కైతే కాంటాక్ట్ అవ్వండి. హ్మ్. ఓకే.
కలెక్షన్ అండి. ఇది కూడా క్రషింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇది కూడా లేటెస్ట్ ఐటమ్ అనమాట. క్రాప్ టాప్ మోడల్ 32 నుంచి 40 సైజెస్ దాకా వచ్చేస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది వర్క్. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి దానికి కూడా 4 లైనింగ్స్, can can అన్ని ఇస్తాడు. జార్జెట్ లో క్రషింగ్ వస్తుంది. ఇది కూడా 32 నుంచి 40 సైజెస్.
ఓకే.
ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇక్కడ వర్క్ ప్యాటర్న్ అనేది మారుతూ ఉంటుంది.
డిజైన్ మారింది. హ్మ్. ఓకే.
ఇది కూడా మనకు అదే ప్రైస్ ఇస్తున్నాం మనము 1300 రూపీస్ ఓన్లీ.
1300 రూపీస్‌లోనే.
అంటే 10 ఇయర్స్ పాప నుంచి 15 ఇయర్స్ పాప దాకా వస్తుంది.
హ్మ్.
32 వచ్చేసి ఈ కలర్ వస్తుందండి, వైన్ కలర్.
ఓకే.
చాలా బాగుంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని అయితే ఓపెన్ చేయట్లేదు, వర్క్ అయితే ఇలా ఉంటుంది.
హ్మ్.
32 అంటే 10 ఇయర్స్ పాపకు వచ్చేసి ఈ కలర్ వస్తుంది.
ఓకే.
34 వచ్చేసి పికాక్ బ్లూ అన్నమాట, ఇలా వస్తుంది 34. 36 వచ్చేసి మళ్ళీ పింక్, డార్క్ పింక్ అన్నమాట, డార్క్ రాణి పింక్. ఇవే కలర్స్ అనేది మళ్ళీ రిపీట్ అవుతుందండి, ప్యాటర్న్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ 38 వచ్చేసి ఈ డిస్ప్లేలో వేసిన గ్రీన్ అన్నమాట, రామా గ్రీన్. నెక్స్ట్ 40 వచ్చేసి మళ్ళీ వైన్ కలర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఏది కావాలన్నా కూడా 32 సైజ్ అయినా కూడా అదే కాస్ట్ అండి, మనం హోల్సేల్ ప్రైసే కదా ఇస్తుంది. 32 అయినా కూడా 1300 రూపీసే పడుతుంది. 40 అయినా కూడా 1300 రూపీసే పడుతుంది. అంటే 10 ఇయర్స్ పాపకైనా కూడా అదే కాస్ట్, 15 ఇయర్స్ పాపకైనా కూడా ఎల్ సైజ్ అయినా కూడా అదే కాస్ట్ వస్తుంది. ఓన్లీ 1300 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ ని బట్టి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మనం ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా అయితే మనం షిప్పింగ్ అయితే అవైలబిలిటీలో ఉంది. కంపల్సరీగా ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలి అంటే కనుక కొంచెం తొందరగా రియాక్ట్ అవ్వండి. ఇదంతా కూడా లేటెస్ట్ ప్యాటర్న్ కదా, రంజాన్కి వచ్చిన స్పెషల్ ఐటమ్. ఐటమ్ కూడా చాలా లేటెస్ట్ గా ఉంది. తొందరగా అయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇంకో వండర్ఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి డబల్ బార్డర్ లో కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా క్రాప్ టాప్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ ఐటమ్, బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే.
ఇదంతా జార్జెట్ వచ్చేసి క్రషింగ్ అండి. ఇదంతా కూడా మిర్రర్స్ వచ్చేస్తాయి మనకి, ఫాయిల్ Mirrors.
Real mirror.
మనకి కట్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి లోపల linings can can net as usual గా ఉంటుంది. ఇది వచ్చేసి ఎం సైజ్, ఎల్, ఎక్స్ఎల్ అనమాట.
Okay.
దీంట్లో మనకి ఇది వచ్చేసి మనము బాటిల్ గ్రీన్ చూపిస్తున్నాము, డిస్ప్లేలో ఉంది. ఇది ఎం సైజ్ చూడండి ఎంత ఉందో మనకి.
ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్, ఎం సైజ్ వాళ్ళకి ఎగ్జాక్ట్ గా సరిపోతుందండి. దీంట్లో కూడా మనకి డార్క్ రాణి పింక్ అన్నమాట.
ఓకే.
డార్క్ రాణి పింక్, bottle green, navy blue వస్తుంది.
same ఇంకా work అది కూడా అంతా సేమ్, దానిలో కలర్స్.
నావీ బ్లూ లో కూడా M size, L size, XL size ఉంటాయి. హ్యాండ్స్ అనేవి, స్లీవ్స్ అనేది లోపల ఉంటాయండి ప్రతి దానికి. నేనైతే చెప్పట్లేదు, ఇదిగోండి స్లీవ్స్ అనేది లోపల ఇలా ఇస్తారు ప్రతి దానికి.
ఓకే. దానికి కూడా హ్యాండ్స్ కూడా క్రష్ అనేది వచ్చింది.
హ్యాండ్స్ కూడా క్రషింగ్ వచ్చేసింది. వైన్ కలర్ అనమాట. 4 కలర్స్ లో మనకి ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఉంటుంది.
ఓకే.
ఏదైనా కూడా మనం ఇచ్చే ప్రైస్ ఏ సైజ్ అయినా కూడా 1400 రూపీస్ ఓన్లీ. దీనికి చున్నీ కూడా వస్తుందండి. ప్రతిదానికి చున్నీ కూడా ఇచ్చేస్తారు. ప్యూర్ జార్జెట్ అనమాట. చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. మనం హోల్సేల్ ప్రైస్ కే ఇచ్చేస్తున్నాం, ఇదైతే గమనించండి. Only 1400 rupees. M size, L size, XL size వాళ్ళు ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట ఈ sizes.
Only 1400 rupees plus shipping extra ఉంటుంది కదండి.
Only 1400 rupees. వీటిలో ఏ colours కావాలి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. కలెక్షన్ వెయిట్ ని బట్టి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, కొరియర్ చార్జెస్.
ఓకే. హోల్సేల్గా కావాలి అనుకుంటే కనుక పైన ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు వేరే రేట్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఇంకొక వండర్ఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి కోట్ మోడల్ వస్తుంది, అటాచ్డ్ కోట్ అన్నమాట.
వావ్, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. వైట్ మీద వచ్చేసి ఇది అటాచ్డ్ కోట్, రిమూవబుల్ కాదు. మనం అబ్జర్వ్ చేస్తే ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుందండి, థ్రెడ్ వర్క్ చాలా బాగుంటుంది. వైట్ మీద వచ్చేటప్పటికి అసలుకి కలెక్షన్ ఎక్సలెంట్ గా ఉంది. అసలుకి మనకు వైట్ కి రామా గ్రీన్ వచ్చేసింది కదా వర్క్ తోటి, చాలా గ్లిటర్స్ ఇచ్చేసేసి చాలా బాగుంది. క్లాత్ కూడా ఫినిషింగ్ కానీ క్లాత్ కానీ చాలా స్మూత్ గా ఉంది. మనకు దీంట్లో వచ్చేసి 3 కలర్స్ వచ్చేస్తుందండి. అది కూడా వైట్ మీదే ఇలా కలర్స్ వచ్చేస్తుంది.
కలర్స్ అనేది మారుతుంది.
ఆ వైట్ మీద నావీ బ్లూ వచ్చేస్తుంది, కింద బార్డర్ అనేది ఇలా ఇచ్చేస్తాడు.
కోటు మనకి కింద బార్డర్ కలర్ అయితే మారుతుంది. ఓకే.
ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రతిదానికి ప్యాంటు చున్నీ అనేది కూడా ఇచ్చేస్తారండి.
ఓకే.
ఇవన్నీ long frock styles, Nagpur item కాబట్టి కంపల్సరీగా మనకు ప్యాంట్ అనేది వచ్చేస్తుంది. చున్నీకి కూడా గ్లిటర్స్.
ఇది సైజెస్ ఏమొస్తాయి?
దీనికి కూడా ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజెస్ అండి.
M, L, XL.
M, L, XL. మీకు ఎం సైజ్ లో కావాలన్నా, ఎల్ సైజ్ లో కావాలన్నా, ఎక్సెల్ సైజెస్ లో కావాలన్నా ఈ 4 కలర్స్ అయితే అవైలబిలిటీగా ఉంటుంది. వైట్ అనేది కామన్ గా ఇస్తాడు. దీనికి వచ్చేసి వైన్ కలర్ అనమాట.
Wine colour వస్తుంది.
బార్డర్ వచ్చేసి వైన్ కలర్. ఎంత ఎక్సలెంట్ గా ఉంది చూడండి, మార్వలెస్ గా ఉంటుంది ఐటమ్ మాత్రము. కోట్ వస్తుంది, కోట్ కంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మనకి ఇంకొక కలర్ వచ్చేసి వైట్ మీద రాణి పింక్ కలర్ అండి.
ఓకే. అన్నీ కూడా మనకి కలర్స్ అయితే
చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. ఎం సైజ్ కానీ, ఎల్ సైజ్ కానీ, ఎక్సెల్ సైజ్ కానీ వాళ్ళు ఎవరైనా సరే ప్రిఫర్ చేయొచ్చండి ఈ మోడల్స్. ఇదైతే సరిపోతుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి మనం ఇచ్చే ప్రైస్.
Only 1250 rupees.
only 1250. Excellent గా ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రంజాన్ స్పెషల్ ఆఫర్ కింద మనం ఇస్తున్నామండి, ఎవరైతే మిస్ అవ్వద్దు.
కలెక్షన్ అండి, శారీ మోడల్ అన్నమాట. ఇలా శారీ ఫ్రిల్ లాగా అటాచ్ అయ్యి వస్తుంది. ఇక్కడ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అంతా హ్యాండ్ వర్క్ అండి. మిర్రర్స్ తోటి హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. మనకి ఇక్కడ బెల్ట్ ఇస్తాడు, బెల్ట్ కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
సెపరేట్ హిప్ బెల్ట్ అయితే వస్తుంది.
సపరేట్ గా హిప్ బెల్ట్ వస్తుంది. ఇక్కడ ఫ్రిల్స్ అనేది అటాచ్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఫ్రిల్స్ కూడా అంత బార్డర్ కూడా ఇచ్చేసాడు గ్లిటర్స్ తోటి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. లోపల అయితే స్లీవ్స్ ఇచ్చేస్తాడు.
మనకి can can వచ్చింది.
మనకి చున్నీ అయితే రాదండి, ఇదే మనకి ఇలా ఫ్రిల్ చున్నీ లాగా వచ్చేస్తుంది, అటాచ్డ్ వచ్చేస్తుంది.
లైనింగ్స్ వచ్చాయి కూడా కింద. అటాచ్డ్ వస్తుంది.
చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం వండర్ఫుల్ గా ఆసమ్ గా ఉంది. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ ఒకటి, డార్క్ రాణి పింక్ కలర్ ఒకటి.
Okay.
ప్రతిదానికి ప్యాంటు టాప్ ఇచ్చేస్తాడు. చున్నీ అయితే దీనికి రాదు. మనకి గ్రీన్ కలర్ కూడా వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకి L, XL, double XL sizes వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి మన దగ్గర.
Okay.
దీంట్లో double XL వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు.
L, XL, double XL.
ఇది వచ్చేసి double XL size. Double XL వాళ్ళు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. బ్యాక్ కూడా చూడండి, ఇలా వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇలా ఫ్రిల్ అటాచ్డ్ ఇస్తాడు కదా బ్యాక్ సైడ్ నుంచి, ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది మాత్రం. ఇది కాస్ట్ వచ్చేసి ఎల్ సైజ్ వాళ్ళకి 1600 రూపీస్ పడుతుంది.
ఎల్ సైజ్ అయితే 1600. ఓకే.
1600 ఎల్ సైజ్ లో ఈ 4 కలర్స్ ఉంటాయి. గ్రీన్, బాటిల్ గ్రీన్, రాణి pink, wine, navy blue.
Okay.
XL, double XL లో కూడా 4 కలర్స్ ఉంటాయి. ప్రైస్ అనేది 100 రూపీస్ అనేది వేరియేషన్ ఉంటుంది. 1700 రూపీస్ పడుతుంది.
ఓకే. చిన్న సైజ్ మనకి ఎల్ అయితే 16
16. XL, double XL కావాలంటే 1700 రూపీస్ పడుతుంది.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
అటాచ్డ్ సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది కలెక్షన్ అయితే. రంజాన్ స్పెషల్ ఐటమ్ అనమాట. ఎవరైతే ఈ ఆఫర్ ని అస్సలు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఇది కూడా లేటెస్ట్ ఐటమ్. ఇదంతా కూడా రంజాన్ కి వచ్చిన ఐటమ్ అండి. ఇదైతే అబ్జర్వ్ చేయండి. మనకి ఇక్కడ త్రిబుల్ బార్డర్ వస్తుందండి. త్రిబుల్ లేయర్స్ లాగా వచ్చేస్తాయి. ఇక్కడ కట్స్ చాలా బాగుంటుంది. ఇలా 3 లేయర్స్ లాగా వచ్చేస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా గ్లిట్టర్ వైజ్ గా వస్తుంది. హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయి. దీంట్లో మనకు వచ్చేసి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్, దీంట్లో కూడా డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా ఉందండి. మనకి ఎక్కడా కూడా డబుల్ ఎక్సెల్ సైజ్ లో కాంప్రమైజ్ అయ్యేది లేకుండా డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా రంజాన్ స్పెషల్ ఆఫర్ కింద మనం ఇస్తున్నాము.
ఓకే.
డబుల్ ఎక్సెల్ వాళ్ళు మాత్రం అసలు మిస్ అవ్వద్దు. ఎక్కడ చూసినా ఎప్పుడు డబుల్ ఎక్సెల్ వాళ్ళకి ఎక్కువ మోడల్స్ ఉండవు. మన దగ్గర మాత్రం డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఫుల్ మోడల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. దట్టు మనకి హోల్సేల్ గా బండిల్స్ వైజ్ గా అంటే సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. ప్రైస్ ఇప్పుడు ఎల్ అనుకోండి, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మొత్తం 3 సైజులు తీసుకోవాలి హోల్సేల్ అంటే కనుక.
ఓకే. సెట్ వైస్ తీసుకున్న వాళ్ళు
సెట్ వైజ్ ఫుల్ గా తీసుకునే వాళ్ళకైతే ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇలా సింగిల్ గా తీసుకునే వాళ్ళకి ఇది వచ్చేసి 1650 పడుతుంది.
1650.
దీంట్లో కూడా మళ్ళీ ఇంకొక డార్క్ కలర్ ఉంది. ఇదంతా వచ్చేసి మనకి సెమీ పట్టు క్లాత్ లో వస్తుందండి.
ఓకే.
కొత్తగా వస్తుంది ఈ క్లాత్ అనేది, రంజాన్ కి రిలీజ్ అయిన క్లాత్ అన్నమాట. దీంట్లో వచ్చేసి ఇది బ్లూ, ఇది బ్లూ అనేది ఇది ఒక డార్క్ బ్లూ అన్నమాట.
వావ్! సో రెండు కూడా సూపర్ కలర్స్.
ఇది రిన్ సబ్బు బ్లూ కాదు, ఈ స్కై బ్లూ కాదు, డార్క్ బ్లూ కాదు, రామా బ్లూ కాదు. ఇది వచ్చేసి డిఫరెంట్ కొత్త కలర్ అన్నమాట.
డిఫరెంట్ కలర్ ఉంది.
చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా. దీనికి కూడా ఇలా 3 లేయర్స్ 3 బార్డర్స్ లాగా ఇచ్చేస్తాడు. దీంట్లో కూడా L size, XL size, double XL size ఉంది. ఎల్ సైజ్ వచ్చేసి 1600 రూపీస్ పడుతుంది, 1650 పడుతుంది.
ఓకే.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వచ్చేసి 1700 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇంకొక వండర్ఫుల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి క్రాప్ టాప్. క్రాప్ టాప్ లోనే ఫుల్ హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది అనమాట. ఇందాక మనకు స్లీవ్స్ అనేది లోపల ఉంటుంది కదా, ఇది వచ్చేసి అటాచ్డ్ వచ్చేస్తుంది. హ్యాండ్ కూడా observe చేస్తే మీకు ఫుల్ గా వర్క్ కూడా థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
Okay, ready to wear మనకి.
ఇదంతా కూడా క్రషింగ్ ఉంటుంది. బార్డర్ కూడా అంతా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చేసేసి ఇది క్రాప్ టాప్. దీంట్లో కూడా మనకి 4 కలర్స్ అవైలబిలిటీలో ఉంది. డార్క్ రాణి పింక్, వైన్ కలర్ ఒకటి.
ఓకే,
ఇదంతా కూడా నాగ్పూర్ ఐటమ్ అండి. మనం ఇచ్చే ప్రైస్ అయితే ఎవ్వరు మార్కెట్ లో కంపేర్ చేసుకోండి, ఎవ్వరు ఇవ్వలేరు. ఇదైతే డ్యామ్ షూర్ ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాము. మీరు మార్కెట్ లో కంపేర్ చేసుకునే తీసుకోండి, ఫుల్ గ్యారంటీ, చాలా బాగుంటుంది. మనకి పక్కన జిప్ సిస్టమ్ కూడా ఇస్తాడు.
ఈజీగా వేసుకోవడానికి.
ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది, హ్యాపీగా ఎక్సెల్ సైజ్ వాళ్ళు వేర్ చేయొచ్చండి. ఇది ఇచ్చే ప్రైస్ మనం ఓన్లీ 1400 రూపీస్.
ఓన్లీ 1400.
ఓన్లీ 1400 రూపీస్.
ఇంత హెవీ వర్క్లో కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది.
పైగా హ్యాండ్స్ కూడా అంతా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. డార్క్ గ్రీన్ షేడ్ చాలా బాగుంటుందండి. Excellent item. Only 1400 rupees, XL size. దీని లోపల కూడా క్యాన్ అన్ని కాటన్ లైనింగ్, 4 లైనింగ్స్ అనేది ఇచ్చేస్తాడు. 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంది. Only 1400 rupees, XL size. Next long frock style అండి. ఇందాక మనం చూపించాం కదా క్రాప్ టాప్, డబుల్ బార్డర్ లో క్రాప్ టాప్ అనేది చూపించాము. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అటాచ్డ్ వస్తుంది అనమాట. పంజాబ్ డ్రెస్ స్టైల్, ప్యాంటు చున్నీ కూడా వస్తుంది. అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇలాంటి డిజైన్స్ లోనే మార్కెట్ లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఈ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. అసలుకి మనం ఇది ఎల్ సైజ్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
Only L size.
Only L size అండి. నేను కరెక్ట్ గా సైజెస్ అనేది మెన్షన్ చేస్తున్నాను, ఎక్సెల్ అని చెప్పనండి. ఎల్ సైజ్ వాళ్ళైతే హ్యాపీగా ప్రిఫర్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు 4 కలర్స్ ఉంటాయి.
Okay.
ఇది వచ్చేసి పికాక్ బ్లూ అనమాట.
Okay.
Peacock blue ఒకటి, వైన్ కలర్ ఒకటి, డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది. ప్రతిదానికి ప్యాంటు చున్నీ కూడా వచ్చేస్తుందండి. ఎక్సలెంట్ ఐటమ్, డబల్ బార్డర్ వస్తుంది. కట్ వర్క్ వచ్చేసేసి మనకు బార్డర్ కూడా ఓన్లీ 1450 రూపీస్ పడుతుంది.
ఇది కూడా ఓన్లీ 1450.
ఓన్లీ 1450 అండి. బిగ్ సైజెస్ కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్ తో అయితే SV Trends నుంచి అయితే మన కస్టమర్స్ కోసం అందిస్తున్నాము. ఎవరు అయితే మిస్ అవ్వద్దండి. బ్రాండెడ్ క్వాలిటీలు, ఇదంతా నాగ్పూర్ ఐటమ్, లేటెస్ట్ కలెక్షన్, రంజాన్ కి స్పెషల్ గా తెప్పించిన ఐటమ్. ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఎవరైనా సరే వీడియో చూడగానే వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇంకొక ఆసమ్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి అంత లైట్ కలర్ లో వచ్చేస్తుంది. చాలా నైస్ గా ఉంటుంది. మనకు వచ్చేసి క్రీమ్ కలర్ అనేది కామన్ గా వస్తుంది. పైన బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ కట్ వర్క్ లాగా డిజైన్ అనేది ఇస్తాడు.
ఓకే.
పట్టులో చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. డీసెంట్ సింపుల్ గా మనకి ఇక్కడ నెక్ కూడా వచ్చేసి వర్క్ ఇచ్చేస్తాడు. సింపుల్ గా వర్క్ ఇచ్చేస్తాడు. సింపుల్ గా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి మోడల్స్ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు అండి. దీనికి కూడా ప్యాంటు చున్నీ అనేది ఇలా ఇచ్చేస్తాడు. మనకి వీటిలో 4 కలర్స్ ఉన్నాయండి.
హాఫ్ వైట్ అనేది కామన్.
హాఫ్ వైట్ అనేది కామన్, ఆరెంజ్ కలర్ ఒకటి, డార్క్ బ్లూ కలర్ ఒకటి, ఇది వచ్చేసి కొంచెం పింక్ షేడ్ లోనే కొత్త షేడ్ అన్నమాట.
ఓకే.
చాలా Excellent గా ఉంటుంది.
Okay.
మనం ఇచ్చే ప్రైస్ ఇది వచ్చేసి ఓన్లీ 1450 అండి.
ఓన్లీ 1450.
ప్రతి డ్రెస్ కూడా ఇది XL size, L size వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, L XL వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
L XL size వాళ్ళకి.
ప్రతిదీ కూడా నేను చెప్తున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్ తోటి అయితే మనమైతే ఇస్తున్నామండి. Big sizes dresses, latest collection, అందులో కూడా మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 1450 అండి. ఎవరు అయితే మిస్ అవ్వద్దు.
ప్లస్ ఓకే. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
రంజాన్ స్పెషల్ ఐటమ్ మనకి ఇది వచ్చేసి షరారా మోడల్ అనమాట. అంతా కట్ వర్క్ వస్తుంది, బార్డర్ కూడా కాళ్ళ దగ్గర కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇవి కూడా చాలా బ్రాడ్ గా ఇచ్చేస్తుంది అనమాట, చాలా వెడల్పు వచ్చేస్తాయి,
నీ లెంగ్త్ నుంచి మనకి ఇలా వస్తుంది ప్యాంట్ లూజ్ అనేది.
చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ లుక్ అనమాట. దీంట్లో కూడా మనకు 4 కలర్స్ అవైలబిలిటీలో ఉంటుంది. హ్యాండ్స్ కూడా అటాచ్డ్ వచ్చేస్తుంది, బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్స్ కి, 3/4 హ్యాండ్స్ అనమాట. వర్క్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చాలా బాగుంటుంది.
Okay.
అంటే అది కూడా మనం ఇచ్చేది ఎక్సెల్ సైజ్. ఎక్సెల్ సైజ్ అంటే పెద్ద సైజ్ వాళ్ళు, ఎల్ సైజ్ వాళ్ళు, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఓన్లీ 1600 రూపీస్ పడుతుందండి.
ఓన్లీ 1600.
ఇది 1600. దీంట్లో కూడా 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. చున్నీ కూడా వచ్చేస్తుంది ప్రతి దానికి.
Peacock blue colour.
ఇది వచ్చేసి పికాక్ బ్లూ వస్తుంది, డార్క్ బాటిల్ గ్రీన్, ప్రతి దానికి చున్నీ కూడా ఉంటుంది.
Okay.
మళ్ళీ రాణి పింక్, డార్క్ రాణి పింక్, 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అది కూడా XL size, only 1600 rupees model అండి. ఇది ఒకటి శారీ మోడల్ అనమాట. వైట్ బేసిస్ మీద వస్తుంది, కింద అంతా వైట్ వస్తుంది, పైన యోక్ పార్ట్ అనేది కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదంతా కూడా గ్లిటర్స్ తోటి వర్క్ అయితే ఇచ్చేస్తాడు, థ్రెడ్ వర్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రము.
Okay.
వేసుకుంటే ఎక్సలెంట్ అనమాట. రంజాన్ స్పెషల్ ఐటమ్ అండి.
Okay.
ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది. 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. డార్క్ పింక్, డార్క్ పింక్ కి మనకు వైట్ బార్డర్ అనేది కామన్ గా వస్తుంది.
Okay.
ఇది కూడా మనకి పికాక్ బ్లూ కి వైట్ అనేది కామన్ గా వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంటుందండి, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. లోపల అయితే can can net అన్ని ఇస్తాడు, ఎక్సలెంట్ గా ఉంటుంది. వైన్ షేడ్ అనమాట, వైన్ Colour.
Okay.
ఇది కూడా లేటెస్ట్ ఐటమ్ అండి, ట్రెండీగా ఇప్పుడు ప్రెసెంట్ రంజాన్ కి వచ్చిన స్పెషల్ ఐటమ్ అనమాట. థ్రెడ్ వర్క్ వస్తుంది, ఎవరు అయితే మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్, మనం ఇచ్చే size cost only 1400 rupees అండి. మనం ఇదంతా కూడా ఆఫర్ గా స్పెషల్ ఐటమ్, రంజాన్ స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్న ప్రైసెస్. అందరూ అయితే అది గమనించండి. వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు వీడియో చూసిన వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా 2 కలర్స్ షేడెడ్ వస్తుంది. పైన యోక్ పార్ట్ ఒక కలర్ వస్తుంది, లక్స్ గ్రీన్, కింద వచ్చేసి పికాక్ బ్లూ షేడ్ వస్తుంది. ఇది ఇలా బెల్ట్ అటాచ్డ్ అనమాట.
ఓకే. స్టిచ్డ్ వస్తుంది.
ఇది బెల్ట్ అటాచ్డ్ స్టిచ్చింగ్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఐటమ్.
కింద కూడా మనకి షుగర్ స్టోన్స్ వచ్చి చాలా బాగుంది.
హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అయ్యి వస్తుంది, 3/4 హ్యాండ్స్ ఇచ్చేస్తాడు. ఎల్ సైజ్ వస్తుంది ఇది. దీంట్లో కూడా L size వస్తుంది.
L size.
దీంట్లో కూడా మనకి 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా బాగుంటుంది, వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1300 రూపీస్ మనం ఇచ్చే ప్రైస్, ఓన్లీ 1300 రూపీస్.
Only 1300.
ఇది ఆఫర్ ప్రైస్ అండి, రంజాన్ కి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మనము. ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి ఇక్కడ ఆలియా కట్ లాగా ఇట్లా వర్క్ కూడా వస్తుంది, సింపుల్ గా ఇలాగా చాలా బాగుంటుంది వేసుకుంటే.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
పేరప్ అయితే కలర్ కాంబినేషన్స్ కూడా ఇచ్చేస్తాడు. అన్ని డార్క్ కలర్స్ అన్నమాట. మనం ఇది వచ్చేసి డార్క్ రాణి పింక్ కి Baby pink combination అనమాట.
Baby pink.
చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంటుంది. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ 1300 రూపీస్. కింద ఇది వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది. మనకి ప్రతి దానికి ప్యాంట్ అనేది కంపల్సరీగా ఇచ్చేస్తాడండి. ఇవన్నీ Nagpur item, latest collection, trendy item అనమాట. ఇలా బెల్ట్ అటాచ్డ్ వచ్చేస్తుంది, చున్నీ లాగా లాంగ్. ఓన్లీ 1300 రూపీస్. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది ఒక కొత్త ప్యాటర్న్ అండి, కొత్తగా వస్తుంది క్లాత్, బెంగళూరు సిల్క్ అనమాట. అంతా కూడా మనకి మిర్రర్స్ తోటి ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్. ఇది కూడా ఓన్లీ ఎల్ సైజ్ అండి, సింగిల్ కలర్ అయితే ఉంటుంది. ఇది బండిల్ వైజ్ గా కూడా సింగిల్ కలర్ వచ్చేస్తుంది. ఇలా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఎల్ సైజ్ వాళ్ళకి వస్తుంది అనమాట.
ఓకే.
ఓన్లీ ఇది వచ్చేసి మనకి 1550 పడుతుంది, 1550 రూపాయలు.
ఓన్లీ 1550.
ప్రతి దానికి కూడా మనకి ఇలా ప్యాంటు చున్నీ అనేది ఇచ్చేస్తాడు. మీకు హోల్సేల్ గా ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇలా బండిల్ వైజ్ గా ఎన్ని పీసెస్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి.
Okay.
మనకి ఇలా చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుంది, బార్డర్ కూడా వస్తుంది అనమాట. చున్నీ కూడా net border, L size.
Okay.
ఇది వస్తే కొత్తగా వస్తున్న ఐటమ్. మనకి వెనకాల కూడా ఇలా థ్రెడ్స్ అనేది ఇచ్చేస్తాడు. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. Only 1550 rupees.
Next collection అండి.
Next అండి క్రాప్ టాప్. ఇది కూడా మనకి ఇలా సపరేట్ సపరేట్ గా ఉంటుంది. గ్రీన్ కలర్ కి yellow colour combination, dark yellow colour అన్నమాట. చాలా బాగుంటుంది. అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ తోటి ఇస్తాడు, చున్నీ వస్తుంది. ఇది కూడా సింగిల్ కలర్ అండి, ఓన్లీ ఎల్ సైజ్ అన్నమాట.
Only L size.
Only L size. ఇది వచ్చేసి మనకు 1200 రూపీస్ పడుతుంది.
Only 1200.
only 1200 అండి. మనం ఇది ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము, రంజాన్ స్పెషల్ ఐటమ్ అన్నమాట.
Shocking prices మనకి.
వెరీ షాకింగ్ ప్రైసెస్ అండి. మీకు ఇలా ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇలా బండిల్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకైతే మీకు ఇంకా కాస్ట్ అనేది వేరియేషన్ కంపల్సరీగా ఉంటుందండి. ఇలా బండిల్ వైజ్ గా వస్తుంది. సింగిల్ గా కావాలి అన్న వాళ్ళకి మాత్రం 1200 రూపీస్ పడుతుంది. మనం ఈ వీడియోలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే crop top models, long frock styles, sharara models, latest sari frill models అన్ని అయితే చూపించాము. ఇంకా మీకు ఎవరికైనా హోల్సేలర్స్ కి కావాలి అంటే ఇంకా డిఫరెంట్ మోడల్స్ కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. రిటైల్ లో ఇప్పుడు వచ్చేసి మనం ఈ కాస్ట్ చెప్పేసి కొన్ని మోడల్స్ అయితే చూపించాము. అది వెరీ రీజనబుల్ ప్రైసెస్ తోటి రంజాన్ స్పెషల్ ఐటమ్ తోటి అయితే మనం ఈ వీడియో ముందుకు తీసుకొచ్చాము. చాలా కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి, ఎవరు అయితే మిస్ అవ్వద్దు,
<clears throat> బయట కంపేర్ చేసుకున్నా కూడా ఈ ప్రైజెస్కి అయితే మీకు ఎక్కడా దొరకవు. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ చేయొచ్చండి.
విజిట్ చేయండి. మన దగ్గర ఇంకా హోల్సేల్ కి ఎవరికైనా కావాలంటే కలకత్తా కలెక్షన్ అనేది మీకు బెంగళూరు కలెక్షన్, బాంబే ఐటమ్, అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్.
కిడ్స్ కలెక్షన్ కానీ జెంట్స్ అన్నీ కూడా దొరుకుతాయి.
ఇది వచ్చేసి నాగ్పూర్ కలెక్షన్, కిడ్స్ వేర్ కలెక్షన్. ఎవరైనా బల్క్ లో కొన్ని ల్యాక్స్ లో తీసుకునే వాళ్ళకు కూడా మన దగ్గర ఐటమ్ అనేది ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుందండి. మనకి పైన వచ్చేసి 4 గూడమ్స్ అయితే ఉన్నాయి. కింద వచ్చేసి మనకి రిటైల్ కౌంటర్ ఉంటుంది. ఎవరైనా రిటైల్ గా సింగిల్ గా కావాలి అన్న, ఫెస్టివల్ కి ఎవరికైనా కావాలన్నా షాప్ ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. సింగిల్ గా కావాలి అన్నా కూడా షాప్ ని విజిట్ చేస్తే షాప్ నెంబర్ 66 ఏనండి. అది కూడా మీకు సింగిల్ ప్రైస్ సింగిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
మనకి పైన అయితే 4 గూడమ్స్ ఉన్నాయి. హోల్సేల్ గా ఎవరికైనా కావాలి అంటే 66 లో నుంచి పైకి అనేది రావాల్సి ఉంటుంది.
మనకి 4 గూడమ్స్ ఉన్నాయి. బాయ్స్ కలెక్షన్ కానీ, కిడ్స్ కలెక్షన్ కానీ, లేడీస్ వేర్ కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే మనకి short tops, jeans, long frocks అన్ని అవైలబిలిటీలో ఉంటాయండి. ఒకసారి షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. కొత్తగా ఎవరైనా షాప్ పెట్టుకునే వాళ్ళు కానీ, ఎవరిని ఇంటి దగ్గర రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కానీ, ఎవరికైనా ఐటమ్ కావాలి ఉంటే రంజాన్ స్పెషల్ ఐటమ్ అయితే రెడీగా వచ్చిందండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ మనం కలకత్తా ఐటమ్ ఒకసారి, బాంబే ఐటమ్ ఒకసారి వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.